హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా వ్లాగ్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే Sunday vlog అనమాట. సండే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ lunch కి ఏమేం చేసాము అన్నది అయితే నేను మీతో షేర్ చేస్తాను. సండే అనగానే మనకి స్పెషల్గా తినాలని అనిపిస్తుంది కదా. ఇంకా స్పెషల్గా అంటే సపరేట్గా ఏం లేదు, ఇదైతే మాకేం స్పెషల్ కాదులేండి, ఎప్పుడు చేస్తూనే ఉంటాము. బట్ నదీం కోసం అయితే వేస్తుంది. నదీం అడిగాడు అనమాట, ఆంటీ గీ కారం dosa వేయమని చెప్పి, అందుకని చెప్పేసి మమ్మీ అయితే వేస్తుంది. ఇంకా dosa పిండి అయితే ఎప్పుడు స్టాక్ అనేది ఉండనే ఉంటుంది. ఎప్పుడైనా ఆకలి వేస్తున్నప్పుడు ఏదైనా తినాలన్నా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు కదా అన్నట్టు dosa పిండి ఎప్పుడూ ఇంట్లో రెడీగా ఉంటుంది. ఇంకా మా అమ్మ అంటే చాలు అందరికీ బాగా తెలుసు అనమాట, కారం dosa బాగా వేస్తుంది, dosa అంతా సూపర్గా వేస్తుంది అని చెప్పేసి మా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరికీ బాగా తెలుసు మమ్మీ ఇంకా dosa అనేది సూపర్గా వేస్తుంది అని చెప్పేసి. ఇంకా నదీం కూడా ఫస్ట్లో అయితే ఈ కారం dosa ఇవన్నీ తినేవాడు కాదు. మళ్ళీ ఒకసారి పెళ్ళైన తర్వాత మమ్మీ అయితే ఒకసారి గీ కారం dosa వేసి పెట్టిందనమాట. ఇంకా అప్పటి నుంచి తన ఫేవరెట్ అయిపోయింది. ఇప్పుడైతే ప్లెయిన్ dosa అలాంటివి ఏం తినకుండా ఎప్పుడు కారం dosa అడుగుతూ ఉంటాడనమాట. గీ వేసి చేస్తే సూపర్గా ఉంటుంది. ఆయిల్ వేయడం కంటే కూడా గీ వేసి చేయండి ఒకసారి, సూపర్గా ఉంటుంది. కారం అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. ఎండుమిరపకాయలు ఇంకా ఆనియన్స్, ఉప్పు వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. అంటే మన వాటర్ కన్సిస్టెన్సీ ఎంత కావాలి, పలుచగా కావాలంటే పలుచగా, లేదు అలానే పెట్టుకోవాలంటే వాటర్ అనేది ఏమి వేయకుండా వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. అంతే సింపుల్. ఎండుమిరపకాయలు ఇష్టం లేకపోతే మనం కారం అయినా వేసేసుకోవచ్చు. ఇంకా దానిపైన కారం పట్టించి dosa వేసేసి కారం పట్టించేసి పప్పుల పొడి చల్లేస్తే కారం dosa అనేది రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి చట్నీ ఇంకా పళ్ళెం ఇవన్నీ ఏం అవసరం లేదు. బట్ నదీం కోసము మమ్మీ అయితే పళ్ళెము ఇంకా పచ్చి కొబ్బరి చట్నీ, ఇంకా తర్వాత మా కోసం అయితే శనక్కాయల చట్నీ చేసిందనమాట. ఇంకా దాని తర్వాత అలా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సో అవన్నీ చేసేసుకున్నాక మమ్మీకి అయితే కాస్త రెస్ట్ తీసుకోమని చెప్పాను. ఇంకా biryani ఈజీగా చేసేస్తానులే ఇంకా అన్నట్టు నేనే చేస్తున్నాను అనమాట. biryani ఎప్పుడైనా పర్ఫెక్ట్గా రావాలంటే రైస్ అనేటివి ఒకటి పాత రైస్ తీసుకోవాలి అండ్ 1 అవర్ అనేది మినిమం నానబెట్టాలి. అంటే మనం ఎప్పుడైనా biryani రైస్తో చేసుకున్నప్పుడు మాత్రం అట్లీస్ట్ 1 అవర్ అనేది నానబెట్టాలి. నోట్ చేసుకోండి, లైక్ పాత రైస్ తీసుకోవడానికి ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అనేది ఏమీ లేదు. మనం ఎంత పాత రైస్ తీసుకుంటే అంత బాగా వస్తుంది biryani, అంతే. కొంతమంది చెప్తూ ఉంటారు కదా, లైక్ ఈ రైస్ వాడండి ఆ రైస్ వాడండి, అదంతా ఏం లేదు. ఇంకా సింపుల్గా మనం పాత రైస్ తీసుకొని నానపెట్టేసుకొని, నానపెట్టడంలోనే ఉంటుంది మొత్తం స్టోరీ. సో నానపెట్టేస్తే బాగా పొడవుగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట biryani వచ్చేసి. ఇంకా సింపుల్గా ఫాస్ట్గా చేయడం ఎలా అనేది మీకైతే చూపిస్తాను. అయితే ఇది మా ఊర్లో చేస్తారనమాట ఆ టైపు. మా ఊరు వచ్చేసి తాడిపత్రి, తాడిపత్రి biryani ఈ స్టైల్ అనమాట. ఇది వచ్చేసి అంటే కొంచెం వేరియేషన్స్ అయితే ఉంటాయి. ఎగ్జాక్ట్ తాడిపత్రి biryani అయితే నేను ఆల్రెడీ షేర్ చేశాను. సో ఇక్కడైతే ఫస్ట్ ఒక రైస్ నానబెట్టుకున్నాను కదా, సో రైస్ ఉడకడానికి పక్కన అయితే వాటర్ బాయిల్కి పెట్టేసుకున్నాను. తర్వాత ఇట్లాంటి కుక్కర్లో నూనె వేసి ఆనియన్స్ అనేవి బాగా ఎర్రగా వేపుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. దాని తర్వాత టమాటోస్ వేసుకోవాలి. ఇంకా హైదరాబాద్ బిర్యానీకి అయితే టమాటోస్ వేయము, బట్ ఈ రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే biryani, తాడిపత్రి biryani అయితే ఈ టమాటోస్ వేసుకోకుండా అస్సలు చేసుకోమన్నమాట. బిర్యానీలో టమాటోస్ అనేది వేస్తే చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్, ఇంకా చెక్క లవంగము అంటే దొంచేసి వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు అనేటివి ఈ బిర్యానీలో అస్సలు పడవు. సో అది అనమాట దీని స్పెషల్. సో చెక్క లవంగం అనేది మనము కచ్చపచ్చగా దొంచి వేసేసుకొని తర్వాత చికెన్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది వేసేసి చికెన్లో వాటర్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై చేసుకుంటే ఏంటనేది చికెన్ పీస్ అనేది బాగా అంటే వైట్గా లేకుండా కొంచెం రెడ్గా అవుతుందన్నమాట. దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు, ఇంకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, అంటే కలర్ఫుల్గా కనిపించాలి కదా అందుకని చెప్పేసి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసేసి, ధనియాల పొడి చెప్పాను కదా ఆల్రెడీ, సో ధనియాల పొడి వేసేసి మొత్తం మళ్ళీ లో ఫ్లేమ్ మీద అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. సో ఇవే అండి, ఎక్కువ బేసిక్ అంటే ఎక్కువ మసాలాలు అయితే ఏమి ఉండవు, అన్నీ బేసిక్ మసాలాలే. ఇందులో అయితే నేను చెక్క లవంగం పౌడర్ వేసాను. ఇంకా గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, మనకి ఏ బ్రాండ్ ఉంటే అది, ఒకవేళ లేదు అంటే స్కిప్ చేసినా అస్సలు ఏమీ ప్రాబ్లం లేదు. biryani మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. కొంతమంది ఇక్కడ వరకు చేసేసి ఇందులో వాటర్ పోసేసి డైరెక్ట్ రైస్ వేస్ట్ చేస్తారు. దానికంటే అది కూడా బాగుంటుంది, బట్ దానికంటే కూడా ఇలా దమ్ చేసుకొని చేసుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అండ్ ముస్లిం biryani ముస్లిం biryani అని అడుగుతూ ఉంటారు కదా చాలామంది, ట్రిక్స్ ఏంటి టిప్స్ ఏంటి అని. ట్రిక్స్ టిప్స్ ఏమీ ఉండవు, ఇలానే సింపుల్గా చేసేస్తారనమాట. అంతే, మనం ఏ వంట వండినా కాస్త శ్రద్ధ పెట్టి చేస్తే చాలు, వంట మాత్రం అదిరిపోతుంది. ఫస్ట్ నాకు అంత ఏం తెలిసేది కాదు, కానీ చిన్న చిన్నగా మమ్మీ అంటే ఫస్ట్ నేర్పించింది, కాలేజ్లో ఉన్నప్పుడు అన్నీ నేర్పించింది అనమాట. డాడీ ఎందుకులే చదువుకున్న అమ్మాయి కదా ఎందుకన్నా కూడా మమ్మీ అదంతా కాదు, మనం వంట అనేది నేర్పించాలి ఎవరికైనా, లైక్ వంట అనేది తెలిసి ఉండాలి, బేసిక్ అన్నా తెలిసి ఉండాలి అన్నట్టు తనైతే నేర్పించింది.
ఇంకా మనం చేస్తూ చేస్తూ ఇప్పుడైతే యూట్యూబ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో ఒక్క అంటే ఈవెన్ రైస్ వండాలన్నా కూడా యూట్యూబ్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. సో అన్నీ చూస్ చేసేయడమే, ఇంకా అవే వెరైటీస్ అయితే వచ్చేస్తాయి. కాస్త మనకి ఉప్పు కారం అనేది ఎంత వేయాలి అనేది తెలిస్తే చాలు, ఏ వంట అయినా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు లైక్ ఏంటంటే చాలామంది వంట రాదు, వంట నేర్చుకోలేదు అని చెప్తూ ఉంటారు. నాకు అలా చెప్పినప్పుడు ఏమనిపిస్తుందంటే అది జస్ట్ స్కిప్ చేస్తున్నారో లేదంటే ఇంట్రెస్ట్ లేదా అన్నట్లే అనిపిస్తుంది. వంట రాకపోవడానికి పెద్ద ఇందులో ఏమీ ఉండదు, చాలా ఈజీ అన్నమాట. ఒక్కొక్క సింపుల్ అంటే చిన్న చిన్న ట్రిక్స్ కూడా చెప్తూ ఉంటారు కదా మనకి యూట్యూబ్లో అలా. ఇంకా దాని తర్వాత పెరుగు వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక్క 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే చికెన్ అనేది కాస్త మెత్తబడుతుంది. ఇంకా దాని తర్వాత మనం రైస్ పక్కగా బాయిల్ చేసేసుకోవాలి. ఇంకా రైస్ బాయిల్ చేసుకోవడం తెలిసిందే కదా, వాటర్లో కొంచెం ఎక్కువ ఉప్పు వేయాలి. అంటే కింద సముద్రపు నీరు ఉంటాయి కదా, అంత ఉప్పు అనేది ఉండాలి. అప్పుడే మనకి రైస్కి బాగా ఉప్పు అనేది పడుతుంది. సో మనం కర్రీలో వేసుకున్న దానికి తర్వాత ఈ రైస్లో వేసింది అనేది మేనేజ్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా కానీ మనం కర్రీ కుక్ చేస్తాం కదా, అంటే biryaniకి కింద బేస్ అనేది కుక్ చేస్తాం కదా, అప్పుడే మనము లైక్ ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి. మళ్ళీ biryaniలో కలుపుకుంటే అంత బాగుండదన్నమాట. సో అందుకని చెప్పేసి కరెక్ట్గా ఉప్పు అనేది మనం చెక్ చేసేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఇట్లా 70% కుక్ అయిన రైస్ ఉంటుంది కదా, సో ఆ రైస్ అనేది పైన వేసేసుకొని ఇంకా దానిపైన గీ, మనకి ఇష్టమైతే గీ వేసుకోవచ్చు. సో అది గీ, దాని తర్వాత కొంచెం నూనె. ఇంకా biryani అంటే తెలిసిందే కదా, కాస్త నూనె నెయ్యి పడితేనే biryani అన్నది బాగుంటుంది. సో అది పైన అయితే బాగా నెయ్యి, ఇంకా దాని తర్వాత నూనె అయితే వేసేసి ఇంకా కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. ఫుడ్ కలర్ మనకి ఇష్టమైనది వేసేసుకోవచ్చు, ఎక్సెప్ట్ గ్రీన్. గ్రీన్ అనేది నాకు అస్సలు నచ్చదు biryaniలో. సో ఇంకా లెమన్ ఎల్లో అయితే వేస్తున్నాను అనమాట, ఎక్కువ ఇష్టము. ఇంకా మా సైడ్ అయితే ఆరెంజ్ వేస్తారు, ఆరెంజ్ రెడ్ ఉంటుంది కదా, సో అదైతే వేస్తారు. లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేసేసి ఇంకా దాని మీద మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టేసి దమ్ చేసేసుకోవడమే. ఒక్క 5 మినిట్స్ అనేది హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఏదైనా పాతది తవ్వ అట్లా ప్యాన్ అది ఉంటుంది కదా, అది స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ దమ్ చేసుకుంటే biryani అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా తొందరగా అండ్ సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు. లైక్ మసాలాలు ఎక్కువ అంటే మసాలాలు ఎక్కువ వేయాలి, లేదంటే చాలాసేపు మ్యారినేట్ చేసుకోవాలి అన్నది ఏమీ ఉండదు. ఇంకా దాని తర్వాత ఇంక ఇక్కడ నేను ఫుడ్ కలర్ అవన్నీ తీసేసుకున్నాను కదా, సో అవన్నీ ఎక్కడొక్కడైతే పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇంకా biryani చేసుకుంటే కొంచెం మనకి పాత్రలు అనేటివి ఎక్కువగా పడతాయి. సో నేను ఆ పాత్రలన్నీ ఇంకా సింకులో వేసేసి ఇంక ఇక్కడైతే ఎక్కడొక్కడ సెట్ చేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే కదా పూణే షిఫ్ట్ అయ్యాము అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ర్యాక్స్ అనేటివి ఏమీ లేవు, ఏదో అన్నీ ఇట్లా సెట్ చేసేసుకున్నాను. మళ్ళీ కిచెన్ ర్యాక్ తెచ్చుకుందామా అని ఆలోచించుకున్నాను, కానీ బట్ మళ్ళీ వేరే ఇంటికి వెళ్ళినప్పుడు అది అక్కడ మేబీ మళ్ళీ సెల్ఫ్స్ ఉంటే వేస్ట్ అయిపోతుంది అన్నట్లు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్తో నేను మమ్మీ అయితే కలిసి పెట్టేసుకున్నాం అనమాట. చూడాలి ఇంకా మళ్ళీ ఒకవేళ అడ్జస్ట్ కాకపోతే నేనైతే వెళ్ళి తెచ్చుకుంటాను. అంటే ఇప్పుడు నాకు ఎంతవరకు అవసరమో అంతవరకే నేనైతే అన్నీ ఇక్కడ తీసి పెట్టుకున్నాను. మిగతావన్నీ అలానే బాక్సులలో వేసి పైకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకెప్పుడైనా అవసరం ఉన్నప్పుడు దించేసుకోవచ్చు అన్నట్లు. ఇంక ఇక్కడైతే నేను కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకుంటూ ఇంకే చెప్పాను కదా, లైక్ పాతది ఏదైనా తవ్వ ఉంటే దాని మీద పెట్టేసుకోవాలి. ఇక్కడ 5 మినిట్స్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే తవ్వ హీట్ చేసేసుకొని అందులో అక్కడైతే ట్రాన్స్ఫర్ చేస్తాను అనమాట. దాని తర్వాత ఇంకా బిర్యానీలోకి వచ్చేసి నేనైతే ఆనియన్స్ కట్ చేశాను, అలానే పెరుగు చట్నీ కూడా చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టేసుకొని ఇంకా పెరుగు చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మా సండే అయితే గడిచింది. biryani అనేది పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఎప్పుడైనా మనం ఎగ్జాక్ట్గా హైదరాబాద్ అలాంటి biryani చేసుకోవాలంటే మాత్రం మ్యారినేషన్ అనేది మ్యాండేట్. సో మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. దానికి ప్రీ ప్లానింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది ఇలా మా సండే అయితే గడిచింది. ఇంకా biryani అయితే ఆఫ్టర్నూన్ సర్వ్ చేసేసుకొని తిన్నామన్నమాట. మీ సండే ఎలా గడిచింది అనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా పూణే నుంచి ఎంతమంది నా వ్లాగ్స్ చూస్తున్నారు, నా వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా ఎలాంటి వ్లాగ్స్ చేయాలి అన్నది నాకైతే కామెంట్స్లో సజెస్ట్ చేయండి. ఇంకా అది ఇంకా నా యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి లైక్ ఏంటే daily vlogging వస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు పూణే షిఫ్ట్ అయ్యాం కాబట్టి సో పూణేలో కల్చరు ఏంటి, ఇంకా ఇక్కడ ఉన్న హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ఇంకెక్కడైనా విజిటింగ్ ప్లేసెస్ ఉంటే అవన్నీ అయితే నేను కవర్ చేస్తూ ఉంటాను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. బట్ ఇంకా రెగ్యులర్గా అయితే ఇంకా నా రెగ్యులర్ డైలీ లైఫ్ అయితే షేర్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అన్నది నాకైతే కామెంట్స్లో చెప్పండి. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే మీకు biryani చూపిస్తాను, చూసారా ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి.